రెండో ఈత పెయ్య, ఆరు పళ్ళు వేసిందండి. Pure Murrah.
Bobby dairy farm, Katravulapalli, Jaggampeta మండలం, ఈస్ట్ గోదావరి జిల్లా. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా బర్రెలు లభించబడునని చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. Bobby dairy farm, Katravulapalli. Bobby dairy farm, Katravulapalli. Phone number వచ్చి double nine one two zero two nine one zero two. ఈ నెంబర్ని డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్ని కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దని చెప్తున్నారు.
దా తిప్పే బొరకింది బొరకింది కొంచెం. హే.
మంచి అట్ట క్వాలిటీ అండి. కింద లైను పాలు అయితే ఒక ఏడు ఏడు అవుద్ది పెయ్య. రెండో ఈత పెయ్య, ఆరు పళ్ళు వేసిందండి.
ఎస్ఆర్ టీవీ ఛానల్లో మీ వీడియోస్ కూడా అప్లోడ్ చేయాలంటే మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయగలరు.
ప్యూర్ ముర్రా.
మా WhatsApp number seven nine eight one four nine five eight two eight.
గేదె మెత్తను కానీ అట్ట quality కానీ చూడక్కర్లేదు, చూడటానికి
Description మీద కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ నెంబర్కి వాట్సాప్ చేసి మీ యూట్యూబ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేయబడడం జరుగుతుంది.
పాలు హెవీ సైజ్ పెయ్య.
ఈ ఛానల్లో న్యూస్ కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. ఎవరైనా వీడియోస్ ఉన్న న్యూస్ కూడా ఉన్న పంపిస్తే మేము యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాం.
చూడండి, పదిహేను రోజులు ఉంటుంది కానీ మంచి పాలు దిగేది. చ చ చ సరే చేద్ది. ఇది మంచి హెవీ సైజును, మంచి బలమును. అది పదిహేను రోజులు ఉంటుంది ఇంకా డెలివరీ అవునా. దాన్ని లెగ్గొట్టు లెగ్గొట్టు గట్టిగా. అయ్యో చూడండి, గేదె పదిహేను రోజులు అవుద్ది. ఒక ఐదు ఐదున్నర ఐదు ఉంటున్నాయి పాలు. పాడి గేదె ఇది. చూడండి, చిన్న పక్క ఉంది కానీ పాలు కట్ట తక్కువ ఉండవు. బుర్ర.